హలో ఫ్రెండ్స్, ఇవేంటి అని ఆశ్చర్యపోతున్నారా? ఇవి ఇది దగ్గరగా చూడండి, ఎలా కనపడుతుంది? Wire, cream colour wire, biscuit colour wire కనపడుతుంది కదా. వైర్లు కాదండి ఇది. ఇది అస్సాంలో, ఈ మధ్య అస్సాం వెళ్ళాం కదండి, అస్సాంలో వాళ్ళు చేత్తో చేసిన బ్యాగులు. ఏంటంటే ఇది పైనాపిల్ ఉంటుంది కదా, పైనాపిల్ ఏంటది తెలుగులో అనాస, అనాస పండ, దాని ఆకులు ఉంటాయి కదా, ఆ ఆకులతో జూట్ లాగా తీసి ఇవి చేత్తో చేస్తారంట. ఎంత వెరైటీగా ఎంత బాగుందో చూసారా, ఎంత బాగుందో. ఇలాంటి మనకి మనకి మన ఎక్కడ పడితే అక్కడ దొరకవు కదండి. చక్కగా కొత్త ప్లేసులకి వెళ్ళినప్పుడు స్వీట్ మెమరీస్గా ఇలాంటివి కొనుక్కుంటే ఎంత బాగుంటుందో చూసారా, ఎంత చక్కగా అల్లారో, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో అసలు. చాలా ఎంత తేలిగ్గా ఉందన్నమాట, తేలిగ్గా చాలా బాగుంది కదండి. వాళ్ళు నైన్ హండ్రెడ్ చెప్పారు, సెవెన్ హండ్రెడ్ కొన్నాను అనమాట, ఏడు వందలకు కొనుక్కున్నాను. ఇలాంటి వెరైటీ వెరైటీవి మనం ఎక్కడికి వెళ్తే అక్కడ కొనుక్కుంటే అందంగా ఉంటుందండి కదా. ఇదే కాకుండా ఇంకో ఇంకొక బ్యాగ్ ఉందండి, ఆ బ్యాగు చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఇది చూడండి, ఇది అసలు వెరైటీ వెరైటీస్గా ఎంత చక్కగా ఉందో. ఇది కూడా వైర్ అనుకుంటున్నారా? ఇది వైర్ కాదండి, ఇది కూడా వైర్ కాదు. ఇదేంటో తెలుసా? అరటి అరటి చెట్టు ఉంటుంది కదా, అరటి చెట్టు ఆకులు ఉంటాయి కదా, ఆ ఆకుల నుండి దారం తీసి చేత్తో అల్లిన బుట్టలండి ఇవి. బుట్టలు కాదు, హ్యాండ్ బ్యాగ్స్. చాలా తేలిగ్గా చాలా అందంగా ఉంటాయి. ఇగో ఇలా జిప్పు ఉంచి ఇలా తయారు చేశారనమాట. ఎంత బాగుందో. లోపలేమో ఇలా జిప్పు పెట్టారు చక్కగా, ఎంత బాగుందో చూసారా. మనం ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు మన మనం ఉండే ప్రదేశంలో దొరికే బ్యాగులను కొనుక్కోకండి, మనం మళ్ళీ ఆ ప్లేసులకి వెళ్ళలేం కదా. ఇలాంటి వెరైటీ కొనుక్కోవటం నాకు చాలా ఇష్టం అండి. మా వారికి కూడా చాలా ఇష్టం. ఆయన ఆయనకి బాగా ఇష్టం అండి. ఆయన సెలెక్ట్ చేసి చక్కగా కొంటా ఉంటారు. ఇంకా ఎక్కడికి వెళ్ళినా అసలు ఎంత బాగుంటున్నాయో బ్యాగులు, చాలా బాగుంటున్నాయండి. తార్ రోడ్డు మీద చూడండి మబ్బులు కనబడుతున్నాయి. తార్ రోడ్డు మీద ఎంత బాగా కనబడుతున్నాయో మబ్బులు చూసారా? మబ్బులు తార్ రోడ్డు మీద.
ए सुनो, तुम्हारा दुकान का ये वीडियो निकाल रहे, तुमको ही फायदा है, कोई भी जाने से इसमें जाइए करके. చిరపుంజిలో ఇక్కడ పైనాపిల్స్ చూడండి, ఇక్కడ న్యాచురల్ అనమాట. ఎంత తీయగా ఉంటాయో అసలు, తేనె కన్నా తీయగా ఉంటున్నాయి ఇక్కడ. అసలు ఎంత న్యాచురల్, ఎంత బాగుందో చూసారా, ఎంత బాగుందో. ప్రకృతి అండి, ప్రకృతి అందాలు చిరపుంజిలో ఎన్- ఎక్కడి నుంచి వస్తున్నాయో నీళ్ళు తెలియదు. చూసారా ఎంత అందంగా ఉన్నాయో, న్యాచురల్ ప్రకృతి అందాలు. గువాహటిలో బ్రహ్మపుత్ర నది అండి. ఈ బోట్ల మీదే వచ్చాం మేము. ఎంత బాగుందో. ఇదిగో హరహర మహాదేవ్ శివుని మందిరం. చాలా మెట్లు ఎక్కి శివుని దర్శనం కూడా చేసేసుకున్నాం.